Hello everyone, welcome back to our channel. Last వ్లాగ్లో నేను సౌదీకి వచ్చానని ఆల్రెడీ ట్రావెల్ వ్లాగ్ అయితే నేను అప్లోడ్ చేశాను. ఒకవేళ ఎవరైనా చూడకపోతే ఆ వీడియో అయితే వెళ్ళి చూడండి, చాలా బాగుంటుంది. చాలా ఇంటికి వచ్చేసరికి మార్నింగ్ 4 అలా అయిందనమాట. ఎర్లీ మార్నింగ్ వచ్చి ఇంకా బాత్ అయితే చేసి పడుకున్నాము. తర్వాత ఇంకా మార్నింగ్ నెక్స్ట్ డే లేచిన తర్వాత తన ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా నేనైతే సో నేను అక్కడ ఎలాగో నేను డైరెక్ట్గా హైదరాబాద్ నుంచి వచ్చాను కాబట్టి నా దగ్గర ఆల్రెడీ నైటీస్ అయితే ఉన్నాయన్నమాట. సౌదీలో అయితే నైటీ అయితే వేసుకున్నాను ఫస్ట్ టైము. మా హస్బెండ్ అయితే అస్సలు అలో చేయరు, బట్ అయితే వేసుకున్నాను అనమాట. సో క్లీనింగ్ చేస్తున్నాను కదా అని చెప్పేసి ఇంకా క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసేసాను. అక్కడ చిన్న క్యూట్ కుందేలు బొమ్మ అయితే చూపించాను కదా, నాకు చాలా ఇష్టము, చాలా ఇష్టంగా అయితే తీసుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఇంకా దేవుడు టేబుల్ దగ్గర నుంచి అయితే క్లీనింగ్ అయితే మొదలు పెట్టేశాను. మామూలుగా ఒక 1 వీక్ కానీ లేదా ఒక 10 డేస్ కానీ ఒకవేళ క్లీన్ చేయకపోతేనే చాలా డస్ట్ అయితే వచ్చేస్తుంది. అలాంటిది ఇక్కడ నేను 4 మంత్స్, ఇప్పుడు 5th month అనమాట. ఇక్కడ నేను వచ్చి ఆ 5 మంత్స్ వరకు అయితే ఎవరు క్లీన్ చేసేవాళ్ళు లేరు కదా, ఫుల్ డస్ట్ అయితే పట్టేసింది అనమాట. ఇంకా నాకైతే మళ్ళీ నేను కూడా సిక్ అవ్వద్దు అని చెప్పేసి ఇలా స్కార్ఫ్ తోటి మొత్తం అంతా కూడా ఫేస్ అంతా కవర్ చేసేసాను. ఒక చిన్న హ్యాపీనెస్ ఏంటంటే నేను వచ్చేసరికి ఇంతకు నేను ఒక గ్లాస్ జార్లోని మొక్కలు చూపించాను కదా, అవి అయితే బాగా గ్రో అయ్యాయన్నమాట, బాగా పెరిగాయి. కానీ అందులో అయితే కూడా డస్ట్ అంతా ఉండిపోయింది వాటర్లో. సో అవి కూడా క్లీన్ చేయాలి. ఇంకా మొత్తానికి అయితే ఆ టేబుల్ మీద ఉన్న ప్రతి ఒక్క వస్తువు, ఇంకా నేను లేకపోతే ఎక్కడ వస్తువులు అక్కడ ఉండవు కదా, సో అంతా మొత్తం అంటే ఎట్లా అంటే అలా ఉన్నాయన్నమాట అన్నీ కూడా. ఇంకా అవన్నీ కూడా తీసేసి క్లీన్ చేస్తున్నాను. ప్రతి ఒక్కటి కూడా డస్ట్ అయితే క్లీన్ చేయాలి, లేదంటే ఆ డస్ట్ అంతా కూడా మళ్ళీ ఏసీ వేసుకున్నా లేదా ఒక చిన్న ఫ్యాన్ పెట్టుకున్నా కూడా ఆ డస్ట్ అంతా కూడా మళ్ళీ మనకే వచ్చేస్తుంది అనమాట. సో అదొక ఇన్ఫెక్షన్ లాగా ఫామ్ అవుతుంది. సో అందుకే నీట్గా అయితే ప్రతి ఒక్క వస్తువుని నిదానంగా అయితే క్లీనింగ్ అయితే పెట్టుకున్నాను మొత్తం అంతా కూడా. ఇదైతే అక్కడ దేవునికి నేను లైటింగ్స్ అయితే పెట్టాను కదా, ఆ లైటింగ్ వైర్ అన్నమాట. సో ఇదంతా కూడా మొత్తం అంతా క్లీన్ చేస్తున్నాను. చాలా దుమ్ము పట్టింది ఇల్లంతా, అసలు అనుకోలేదు ఇంత దుమ్ము పడుతుందని. ఫస్ట్ అయితే మొత్తం క్లాత్ తోటి అంతా కూడా తుడిచేసాను. తర్వాత తడి బట్ట తీసుకొచ్చుకొని అదంతా టేబుల్ అంతా కూడా క్లీన్ చేస్తున్నాను. తర్వాత ఇక్కడ మిర్రర్ టేబుల్ దగ్గర అయితే క్లీన్ చేస్తున్నాను. ఇది ఒక చిన్న డ్రెస్సింగ్ టేబుల్ లాంటిది అనమాట. ఇది మేమే అరేంజ్ చేసుకున్నాము. సో దీనిపైన కూడా చాలా అంటే దుమ్ము ఉంది. ఇవన్నీ కూడా ఎలా అంటే అలా క్లమ్జీగా అయితే ఉన్నాయన్నమాట. అనవసరమైనవన్నీ కూడా ఉన్నాయి దీనిపైన. ఇంకా మిర్రర్ అయితే చెప్పక్కర్లేదు, వాటిపైన అంత డస్ట్ అంతా ఏదో వాటర్ అంతా పడి అసలు చాలా చండాలంగా అయితే ఉంది. ఫేస్ కూడా క్లియర్ కనపడట్లేదు. ఇంకా అసలు ఉండం కదా మిర్రర్ సరిగ్గా లేకపోతే. ఇంకా క్లీన్ అయితే చేసేసాను. తర్వాత ఇంక ఇక్కడ బెడ్ దగ్గరకి అయితే టేబుల్ ఉంది కదా, సో దాని దగ్గర కూడా అయితే క్లీన్ చేశాను. ఇక్కడ ఒక వైట్ డబ్బా కనిపిస్తుందా, అది వచ్చేసి ఒక చిన్న ఎయిర్ ప్యూరిఫైయర్ అన్నమాట. బట్ ఏదో చిన్నగా వర్క్ అవుతుంది, కొంచెమన్నా ఎయిర్ పొల్యూషన్ తగ్గుతుంది కదా అని చెప్పేసి. సో ఈ బెడ్ దగ్గర అయితే కూడా చాలా డర్టీగా అయితే ఉందన్నమాట. బ్యాక్ సైడ్ ఉన్న విండో కూడా మొత్తం అంతా దుమ్ము ఉంది, అదంతా కూడా తీసేసి ఇంకా బెడ్ చుట్టూ అంతా కూడా మొత్తం అంతా క్లీన్ చేశాను. ఎలాగో బెడ్ లిఫ్ట్ చేయలేను, సో బెడ్ చుట్టూ అంతా క్లీన్ చేశాను. బెడ్ కింద అయితే నేను అలాగే వదిలేసాను అన్నమాట. ఇంకా మొత్తం ఇవన్నీ క్లీన్ చేసేసి కింద ఫ్లోర్ అంతా కార్పెట్ కూడా చాలా డర్టీగా అయితే ఉంది. ఇక మొత్తం క్లీన్ చేసిన తర్వాత సో ఈ విధంగా అయితే అరేంజ్ చేశాను. చూడు మొక్కలు కూడా నేను చక్కగా వాష్ చేసేసాను మట్టి లేకుండా. ఇంకా ఇక్కడ కంప్యూటర్స్ వర్క్ చేసే టేబుల్ కానీ, ఇంకా బెడ్ పక్కన ఉన్న టేబుల్ కానీ, ఇలా నీట్గా అన్నీ కూడా, ఈ డ్రెస్సింగ్ టేబుల్ చిన్నది కూడా అవసరమైనవి మాత్రమే ఇందులో పెట్టేసి మిగతావన్నీ కూడా నేను కబోర్డ్స్లలో పెట్టేశాను. ఇంకా ఫ్లోర్ అంతా కూడా చక్కగా నీట్గా అయితే క్లీన్ చేసేసాను. ఇది కార్పెట్ కదా, ఓన్లీ దీన్ని మనం వాక్యూమ్ కానీ లేదా నేను ఒక స్టిక్ అయితే ఉంటుంది, ఆ స్టిక్తో అయితే క్లీన్ చేసేస్తాను. ఇంకా ఆ రోజు ఈవినింగ్ అయితే ఇంకా మా హస్బెండ్ వచ్చాక బయటకు అయితే తీసుకొని వెళ్ళారు. చాలా రోజులైంది కదా నేను వచ్చి, జస్ట్ అలా జస్ట్ ఒక రౌండ్ అయితే వెళ్ళామన్నమాట. మాకు దగ్గరలోనే లులు మార్కెట్ ఉంటుందని చెప్పాను కదా, సో ఇది చాలా అంటే చాలా దగ్గరగా ఉంటుంది. నాకు చాలా ఇష్టమైన ప్లేస్ కూడా. నేను ఎప్పుడు ప్రతి వీకెండ్ వచ్చిందంటే లులు సూపర్ మార్కెట్కి ఎక్కువ వెళ్తూ ఉంటాను. సో ఇవన్నీ కూడా చూసి నాకు మళ్ళీ కొత్తగా అనిపించాయి. ఇక్కడ చూసారా సన్సెట్ అయితే ఎంత చక్కగా ఉందో, భలే అనిపించింది. సన్ కూడా ఆ టైంలోని మంచి లైటింగ్ తోటి చాలా బాగుంది. బట్ ఇక్కడికి వచ్చేసరికి క్లైమేట్ మొత్తం అంతా కూడా వేడిగా అయిపోయింది అనమాట. ఇక్కడ సమ్మర్ కదా ఈ టైంలోని. ఇంకా ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. మళ్ళీ మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ నేను బ్రేక్ఫాస్ట్ అవన్నీ ఫ్రెష్ అప్ అంతా కూడా కంప్లీట్ చేసుకొని మళ్ళీ నేను ఇక్కడ క్లీనింగ్ అయితే మొదలు పెట్టాను. ఈ రూమ్ నుంచి ఇంకా మొత్తం అన్నీ కూడా కిచెన్ వరకు. సో ఇక్కడ అయితే షూ ర్యాక్ ఉంటుంది. ఈ షూస్ అయితే గందరగోళంగా అయితే ఉన్నాయన్నమాట. మొత్తం అన్నీ కూడా క్లీన్ చేసుకుంటూ ఈ విధంగా అయిపోయింది. మొత్తానికైతే నా క్లీనింగ్ 2 డేస్ అయితే పట్టింది అనమాట. చాలా దుమ్ము అయితే ఉంది. సో ఇలా ఉంటుంది పరిస్థితి ఎప్పుడన్నా వెకేషన్కి వెళ్ళి వస్తే. సో ఇదే అనమాట ఈ వ్లాగ్. సో ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించింది అయితే కమెంట్లో తప్పకుండా అయితే షేర్ చేయండి. వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye bye.